గాంధీ జయంతి సందర్భంగా ప్రగతి విద్యానికేతన్లో స్వచ్చ భారత్ కార్యక్రమం ఘనంగా జరిగింది. Academy of Gandhian studies వారి ఆధ్వర్యంలో ఐటీసీ వారి సహకారంతో వావ్ ప్రోగ్రాము ద్వారా విద్యార్థులకు తడి మరియు పొడి చెత్త మీద అవగాహన కలిగించి, విద్యార్థులచే మొక్కలు నాటించారు. అనంతరం పాఠశాల వీధి చెత్తను సేకరించి, పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ k. యోహన్, డైరెక్టర్ ప్రదీప్తో పాటు WOW - well being out of waste programme తరపున r c N Ramu, c c P Durgababu, N Krishna పాల్గొన్నారు.
పరిసరాలను స్వచ్ఛతపై స్వచ్ఛతపై పరిసరాలను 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 స్వచ్ఛతకై స్వచ్ఛతకై పరిసరాలను స్వచ్ఛతకై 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 పరిసరాలను స్వచ్ఛతపై స్వచ్ఛతపై పరిసరాలను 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 స్వచ్ఛతకై స్వచ్ఛతకై పరిసరాలను స్వచ్ఛతకై స్వచ్ఛతకై స్వచ్ఛతకై.